హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు బుక్కులు కంప్లీట్గా అయిపోయినాయండి. ఈ రెండు బుక్కుల నిండా కూడా మనీ సేవింగ్ ఐడియాసే ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉంది. ఐదు వందలకి పైగా వీడియోస్ అయితే చేయడం జరిగిందండి మనీ సేవింగ్ మీదే. ఈ మనీ సేవింగ్ కంటెంట్ అనేది అసలు నచ్చుతుందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే కనీసం ఏ ఒక్కరికి హెల్ప్ అయినా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినట్టే కదండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, అక్క మీ వీడియోస్ చూసి మనీని దాచుకుంటున్నామని, గోల్డ్ కొనుక్కుంటున్నామని, ఇలా చాలామంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ చేస్తున్నారండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఒక్కరికి ఒక్క వీడియో హెల్ప్ అయినా కూడా నేనైతే చాలా సంతోషిస్తాను, చాలా హ్యాపీగా ఉంది. ఇక మూడో బుక్ కూడా పెట్టానండి. సేమ్ ఇదే టైపు బుక్స్ కోసం ట్రై చేశాను కానీ దొరకలేదు. ఇక ఇది కూడా కొంచెం ఈ బుక్ కూడా డిఫరెంట్గానే ఉంది, చూడడానికి బాగుంది అని చెప్పి తీసుకున్నానండి. మనీ సేవింగ్ ఐడియాసే కదా, ఏ బుక్లో చెప్తే ఏముంది అని చెప్పి మీరు అనుకోవచ్చండి. కానీ నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి చూడడానికి బాగుండాలి, అలానే ఒక మీనింగ్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి నేను బుక్స్ కూడా ఎంచుకోవడం జరుగుతుందండి. నాది ఫస్ట్ బుక్ వచ్చేసి ఇది చెట్టు అండి. చాలామంది ఇళ్లలో కూడా సెంటిమెంటల్గా ఉంటుంది, అంటే ఆర్థిక పరంగా బాగుండాలి అని చెప్పేసి ఇలాంటి చెట్టు ఫొటోస్ కానీ లేదంటే థీమ్స్ కానీ పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ టైప్ అనమాట ఈ బుక్ అండి. ఇది రెండో బుక్, చెట్టు బుక్. మొదటిదేమో వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ఒక ఈజిప్ట్ కల్చర్కి సంబంధించినటువంటి బుక్, అది కూడా మనీ సేవింగ్కి సంబంధించిందేనండి. ఇక మూడవది వచ్చేసి ఇది అందరికీ తెలిసే ఉంటుంది, టైము లిమిటెడ్ ఏదో మొత్తం మీద అన్నారు దీనిని, నాకు అంత ఐడియా లేదు దీని గురించి. కాకపోతే నాకు అనిపిస్తుంది బళ్ళు వాళ్ళు అవుతాయి వాళ్ళ బళ్ళు అవుతాయి అంటారు కదా, నాకు ఈ బొమ్మ చూడగానే అలా అనిపించింది అనమాట. బళ్ళు వాళ్ళు అవుతాయి వాడలు బళ్ళు అవుతాయి అన్నట్టు అనిపించింది. అందుకని ఈ బుక్ సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చెప్పాలా అని మీరు అనుకోవచ్చండి. నా హ్యాపీనెస్ని మీతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటానండి. మామూలు పది రూపాయల నోట్బుక్లో చెప్పినా సరే ఇదే కంటెంట్, మనీ సేవింగ్ కంటెంటే. కాకపోతే ఏంటంటే నేను చేసే కంటెంట్ మనీ సేవింగ్ కాబట్టి దానికి సంబంధించినటువంటి బుక్సే తీసుకుంటే బాగుంటుంది అని నేను అనుకున్నానండి. కాబట్టి ఇది ఒక్కొక్క బుక్కు వంద రూపాయల పైనే పడిందండి. అయినా పర్వాలేదు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఇంతవరకు కూడా యూట్యూబ్ నుంచి మనీ అయితే రాలేదు. ఒకవేళ వస్తే షేర్ చేస్తాను. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతూ ఉన్నారండి, అక్క యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇప్పటి వరకు అయితే రాలేదండి.
వస్తే కనుక ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. సరే, ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి లక్ష రూపాయలు బంగారం కొనాలి అనుకుంటున్నాము, ఎంత బంగారం వస్తుంది అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. అలానే అరుణ గారు కూడా చీటీ వేసాము, ఐదో నెలలో చీటీ పాడేసుకుంటే కనుక ఇప్పుడు బంగారం కొనుక్కుంటే మంచిదా కాదా అని కూడా అడిగారండి. అలానే స్వప్న గారు ఒక గ్రాము గోల్డ్ కాయిన్ ఎంత పడుతుంది అక్క వరలక్ష్మి వ్రతానికి కానీ కొనుక్కోవాలి అనుకుంటే అని చెప్పేసి అడిగారండి. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ మూడు క్వశ్చన్స్కి కూడా ఇదే వీడియోలో ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఒక లక్ష రూపాయలతో బంగారం కనుక కొనాలి అంటే ఎంత బంగారం వస్తుంది అని చెప్పేసి అడిగారు కదండి. ముందైతే మీరు బంగారం కాయిన్ రూపంలో కొనాలి అనుకుంటున్నారా, లేదంటే జ్యువెలరీ రూపంలో అంటే వస్తువు రూపంలో కొనాలి అనుకుంటున్నారా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అంటే నేను కాయిన్ది చెప్తాను, వస్తువుది చెప్తాను. ఫస్ట్ అయితే కాయిన్ది చూద్దామండి. అంటే ఒక లక్ష రూపాయలకి బంగారం కాయిన్ కనుక కొనాలి అంటే ఎంత వస్తుందో చూద్దాము. కాయిన్స్ ఇరవై రెండు క్యారెక్టర్లోనూ ఉంటాయి, ఇరవై నాలుగు క్యారెక్టర్లోనూ ఉంటాయండి. కాయిన్ తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా ఇరవై రెండు క్యారెక్టర్లు ఎందుకండి, డైరెక్ట్ ఇరవై నాలుగు క్యారెక్టర్లు గోల్డ్ తీసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇరవై రెండుకి ఇరవై నాలుగుకి పెద్దగా తేడా ఉండదండి. మహా అయితే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు తేడా ఉంటుందండి, అంతే. బిస్కెట్ ముక్క కొనుక్కోవాలనుకున్నా లేదా కాయిన్ కొనుక్కోవాలనుకున్నా ఇరవై నాలుగు క్యారెట్లు కొనుక్కోవడమే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి ఈ రోజుదండి. అంటే ప్రజెంట్ ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టైంకి బంగారం ధర వచ్చేసి పదివేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు అయితే ఉందండి. మీకు వరలక్ష్మి వ్రతం నాటికి బంగారం ధర అనేది పెరగచ్చు తగ్గచ్చునండి. అదొకసారి మీరు ఆలోచించుకుని అప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోండి. జస్ట్ నేను ఇవాల్టి ధర ప్రకారం ఒక లెక్క అయితే వేసి చెప్తున్నానండి, అంటే మీకు ఒక అంచనా వస్తుందని. ఇరవై నాలుగు క్యారెట్ల కాయిన్ కనుక తీసుకోవాలి అనుకుంటే కాయిన్కి కంపల్సరీ వెయ్యి అనేది ఉంటుందండి. టూ పర్సెంటేజ్ నుండి ఫోర్ పర్సెంటేజ్ వరకు కూడా ఉంటుంది. అది మనం కాయిన్ ఎంచుకున్న డిజైన్ బట్టి కూడా ఉంటుందండి. ఎందుకంటే కాయిన్స్ కూడా చిన్న చిన్న డిజైన్స్ అయ్యి వస్తున్నాయి కాబట్టి డిజైన్ బట్టి కూడా ఉంటుంది. పది గ్రాములు గోల్డ్ కాయిన్ కొనాలి అనుకుంటే లక్ష రూపాయల పైనే పడుతుందండి. ఎందుకంటే గ్రామ్ వచ్చేసి పదివేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు కాబట్టి మీకు డబ్బులు అనేవి లక్ష రూపాయల పైనే పడతాయి. అంటే ఇంచుమించు బంగారం ధరకే, ఓన్లీ బంగారం రేటుకే లక్ష రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఇంకా విఏ జిఎస్టీ కాకుండానండి. కాబట్టి మీకు లక్ష రూపాయలు బంగారమే అడిగారు కాబట్టి అంటే లక్ష రూపాయలకి ఎంత వస్తుంది అనేది చూద్దామండి. ఉదాహరణకు చూద్దామండి. అంటే ఇంతే రావాలని ఏమీ లేదు. ఒకవేళ పెరిగిందనుకోండి ఇంతకన్నా తక్కువ రావచ్చు, తగ్గిందనుకోండి ఇంతకన్నా ఎక్కువ రావచ్చు. అంటే ఒక గ్రాము అటు ఇటులో ఇంచుమించు నేను ఒక అంచనా ప్రకారం చెప్తున్నానండి. పదివేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు ఇంటూ ఒక సవర అంటే ఎనిమిది గ్రాములు వేద్దామండి. తొమ్మిది గ్రాములు కూడా వస్తుంది. ఫస్ట్ ఎనిమిది గ్రాములు వేద్దాము. అంటే పదివేల రెండు వందల ఇరవై మూడు సారీ సారీ పదివేల రెండు వందల ముప్పై మూడు ఇంటూ ఎనిమిది గ్రాములు అంటే ఎనిమిది గ్రాములు అంటే ఒక సవర. అప్పుడు బంగారం రేటు ఎంత అవుతుంది అంటే ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఓన్లీ బంగారం ధర అవుతుందండి. దీనికి జిఎస్టీ కట్టాలి కదండి. విఏ నేను టూ పర్సెంటేజ్ కడుతున్నాను. అది త్రీ పర్సెంటేజా ఫోర్ పర్సెంటేజా అనేది డిపెండ్సింగ్ ఆన్ షాప్ అండి, లేదా మనం ఎంచుకున్న డిజైన్, ఈ రెండింటిపైన ఆధారపడి ఉంటుందండి. టూ పర్సెంటేజ్ విఏ కడితే కనుక అంటే పదహారు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అవుతుంది. మనకి బంగారం ధర ప్లస్ విఏ రెండింటికి కలిపి జిఎస్టీ వేస్తారనమాట. అంటే ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ప్లస్ పదహారు వందల ముప్పై ఎనిమిది రూపాయలు జిఎస్టీతో కలిపి ఎనభై మూడు వేల ఐదు వందల రెండు రూపాయలు అవుతుందండి. ఈ ఎనభై మూడు వేల ఐదు వందల రెండు రూపాయలకి జిఎస్టీ వేస్తారు. జిఎస్టీ అనేది త్రీ పర్సెంటేజే ఉంటుంది. త్రీ పర్సెంటేజ్కి ఇరవై ఐదు వందల ఆరు రూపాయలు అయితే జిఎస్టీ అవుతుందండి. అప్పుడు మనకి టోటల్గా కాయిన్ వచ్చేసి ఎనభై ఆరు వేల ఎనిమిది రూపాయలు అయితే అవుతుందండి. ఎంత? ఎనిమిది గ్రాముల కాయిన్ అంటే ఒక సవర కాయిన్ వచ్చేసి ఎనభై ఆరు వేల ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. ఇంకా మనకి ఈ పైన చేంజే కాబట్టి ఒక పద్నాలుగు వేలు అయితే మిగులుతుందండి. మీరు విడిగా ఇంకా గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే పద్నాలుగు వేలు మిగులుతుంది కాబట్టి మీరు విడిగా కూడా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చు. ఒక గ్రాము కూడా బంగారం కొనుక్కోవచ్చు. పద్నాలుగు వేలు పడుతుంది కాబట్టి అంటే మీరు నైన్ గ్రామ్స్ డైరెక్ట్గా కొనేసుకోవచ్చు. నైన్ గ్రామ్స్ కాయిన్ ఉంటుందో లేదో తెలియదు కాబట్టి, లేదంటే నైన్ గ్రామ్స్ మీరు బిస్కెట్లో ముక్క కింద కట్ చేయించుకోవచ్చండి. బిస్కెట్ ముక్కకైతే మాత్రం వియ్యి అనేది ఉండదండి. ఓన్లీ బంగారం ధర అలానే జిఎస్టీ అంతే. కాకపోతే బిస్కెట్ ప్యూరిటీ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కొని పద్నాలుగు వేలతో సిల్వర్ ఐటమ్స్ ఏమైనా తీసుకుంటాము అంటే మీ ఇష్టము. లేదు అలా కాదు అనుకుంటే ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఒకటి తీసుకుని విడిగా వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కూడా తీసుకోవచ్చు. దీనివలన ఏంటంటే విఏ జిఎస్టీలు టూ టైమ్స్ పే చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచించుకుని మీకు ఎలా వీలుంటే అలా తీసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా వస్తువు తీసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, ఖచ్చితంగా ట్వంటీ టూ సిటీలోనే తీసుకోవాలి. ఎందుకంటే ఇరవై నాలుగు క్యారెట్లతో మనకి బంగారపు వస్తువు అనేది తయారవ్వదు కాబట్టి ఇరవై నాలుగు క్యారెట్లతోనే మనకి బంగారపు వస్తువు అనేది తయారవుతుంది. ట్వంటీ ఫోర్ ఫోర్ క్యారెట్స్ ఏంటంటే బాగా ప్యూర్ కాబట్టి అందులో మనకి లోహం కలుస్తుంది కదండి, రాగి కానీ జింక్ కానీ ఇలా ఏదో ఒక లోహాన్ని అయితే కలుపుతారు. దానివల్ల ట్వంటీ టూ సీటీనే వస్తువు అయితే అవుతుంది. కాబట్టి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఈరోజు బంగారం ధర చూస్తే తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉందండి. ఒకవేళ వస్తువుకి వెయ్యి అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుంది. అంటే six percentage, eight percentage, ten percentage, eleven, fifteen, eighteen percentage వరకు కూడా విఏ అనేది ఉంటుంది. జిఎస్టీ అయితే కామన్ త్రీ పర్సెంటేజే. ఒకవేళ మీరు ఎనిమిది సవర్లకి సారీ సారీ ఎనిమిది గ్రాములకి కనుక ఒక వస్తువు తీసుకోవాలి అంటే ఒక సవర్కి కనుక ఒక వస్తువు తీసుకోవాలి అనుకుంటే ఎనిమిది ఇంటూ తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలండి. అంటే మీకు బంగారం ధర డెబ్బై ఐదు వేల నలభై రూపాయలు అవుతుంది. ఓన్లీ బంగారం ధర, ఇంకా విఏ కాదు, జిఎస్టీ కాదు. విఏ చూద్దామండి. నేను టెన్ పర్సెంటేజ్ విఏ అనేది కడుతున్నాను. అంటే ఇంతే ఉండాలని ఏమీ లేదు, మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఉదాహరణకి టెన్ పర్సెంటేజ్ విఏ అనేది కడుతున్నానండి. అంటే డెబ్బై ఐదు వేల నలభై రూపాయలకి ఏడు వేల ఐదు వందల నాలుగు రూపాయలు విఏ అవుతుంది. అప్పుడు టోటల్ మనకు వచ్చేసి ఎనభై రెండు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు అవుతుందండి జిఎస్టీ కాకుండా. ఇప్పుడు త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ కట్టినట్లయితే త్రీ పర్సెంటేజ్ అంటే ఇరవై నాలుగు వే ఇరవై నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు అనమాట. సారీ సారీ డెబ్బై ఒక్క రూపాయి. అప్పుడు మనకి టోటల్గా వస్తువు కనుక తీసుకున్నట్లయితే మనకి ఎనభై ఐదు వేల ఇరవై ఒక్క రూపాయి అయితే అవుతుందండి వస్తువుకి. ఎయిట్ గ్రామ్స్ వస్తువుకి లేదా ఒక సవర్ వస్తువుకి ఎనభై ఐదు వేల ఇరవై ఒక్క రూపాయి అయితే అవుతుంది. ఇంకా ఆ పైన చిల్లర తీసేస్తే పదిహేను వేలు అయితే ఉంటుందండి. ఆ పదిహేను వేలతో మీకు కావాలంటే గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చు, లేదంటే సిల్వర్ తీసుకోవచ్చు. అలానే వరలక్ష్మి వ్రతానికి ఒక గ్రాము గోల్డ్ కొనటానికి ఎంత మనీ అవుతుంది అని చెప్పేసి అడిగారు కదండి. ఒక గ్రాము మీరు ఒక గ్రాము తీసుకున్నా రెండు గ్రాములు తీసుకున్నా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ కాయిన్ తీసుకోవడానికి ట్రై చేయండి, అదే బెస్ట్. ఇరవై రెండు క్యారెట్లు కూడా పర్వాలేదు, మంచిదేనండి. కాకపోతే మనం కొనుక్కునేది ఏదో ఇంకా కాయిన్ రూపంలో కొనుక్కుంటున్నాం కాబట్టి ట్వంటీ ఫోర్ సీటీ తీసుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఒక గ్రాముకి బంగారం ధర వచ్చేసి పదివేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు కదండి. కాయిన్ కాబట్టి టూ పర్సెంటేజ్ విఏ వేస్తున్నాను, అంటే రెండు వందల ఐదు రూపాయలు అవుతుంది. అప్పుడు పదివేల నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అవుతుందండి. దానికి జిఎస్టీ మూడు వందల పద్నాలుగు రూపాయలు అవుతుంది. అంటే పదివేల ఏడు వందల యాభై రెండు రూపాయలు కనుక మీరు తీసుకెళ్తే వరలక్ష్మి వ్రతానికి ఒక గ్రాము బంగారాన్ని కొనుక్కోవచ్చు. అంటే నేను ఈ రోజున్న రేటు ప్రకారం చెప్తున్నానండి. వరలక్ష్మి వ్రతం నాటికి బంగారం పెరగచ్చు, తగ్గచ్చు. ఒక పదకొండు వేలు కనుక మీరు సింపుల్గా తీసుకెళ్ళినట్లయితే మీరు ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అనేది తీసుకోవచ్చండి. అలాగే అరుణ్ గారు అడిగారు కదండి, లక్ష రూపాయల చీటీ ఐదో నెలలో పాట పాడేస్తే కనుక ఇప్పుడు బంగారం కొనడం మంచిదా లేదంటే చీటీ కంటిన్యూ చేయడం మంచిదా అని అడిగారు కదండి. ఏమండి, ఐదో నెల చీటీ అంటే పాట బట్టి ఉంటుంది కదండి. అంటే డెబ్బై వేలు లేదా ఎనభై వేలు వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో మీకు డెబ్బై ఐదు వేలు వచ్చింది అనుకోండి, గోల్డ్ కొనుక్కోవచ్చు, తప్పులేదు.
మీకు ఏ ఇతర అవసరాలు లేకపోయినట్లయితే ఖచ్చితంగా బంగారం కొనుక్కోవచ్చండి. లేదా మీరు బంగారం కోసమే చీటీ వేసుకున్నట్లయితే ఖచ్చితంగా బంగారం కొనుక్కోవచ్చు. అంటే ఒకవేళ ఉదాహరణకి డెబ్బై ఐదు వేల చీటీ పాట వచ్చింది అనుకోండి, నేను ఇక్కడ ఎగ్జాంపుల్కే చెప్తున్నానండి. మీకు వస్తువు కావాలి అనుకుంటే ఎనభై ఐదు వేల ఇరవై ఒక్క రూపాయి పెట్టినట్లయితే ఒక సవర్ వస్తువు అనేది వస్తుంది. లేదు అనుకుంటే డెబ్బై ఐదు వేలు వచ్చింది అనుకోండి మీకు చీటీ పాట, మీకు ఏడు గ్రాములు కానీ ఆరున్నర గ్రాములు కానీ ఆరు గ్రాములు కానీ వస్తువు రూపంలో వస్తుందండి. లేదు కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక మీరు కాయిన్ కూడా కొనుక్కోవచ్చు. మీకు కూడా ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అనేది వస్తుందండి. డెబ్బై ఐదు వేలు ఎనభై వేల రూపాయలు మీరు చీటీ పాట కనుక వచ్చినట్లయితే. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.